శ్రీ మహాగణాధిపతి నమః. నిన్న భోగి గురించి తెలుసుకున్నాం. ఈవేళ సంక్రాంతి గురించి చెప్తా వినండి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన కాలమే మకర సంక్రమణం. మకర సంక్రమణం నుండి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. ఆ తర్వాత కుంభం, మీనం, మేషం, వృషభం, మిథున రాశులలో సూర్యుడు కొనసాగినంత కాలము కూడా ఉత్తరాయణము. శారీరక శ్రమ అలాగే పూజలకు, సాధనకు, కృషికి అనువైన ఆవశ్యకత ఉన్న కాలం ఉత్తరాయణము. కర్కాటక రాశిలోకి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తర్వాత సింహం, కన్యా, తుల, వృశ్చిక, ధనుసు రాశులలో కొనసాగినంత కాలము దక్షిణాయనము. మానసికమైన అర్చనకు, ధ్యానానికి, యోగానికి, దీక్షలకు, బ్రహ్మచర్యానికి, నియమనిష్టలకు అనువైన ఆవశ్యకత ఉన్న కాలం దక్షిణాయనము. 12 నెలల సంవత్సర కాలంలో 6 నెలలు దక్షిణాయనము దేవతలకు ఒక రాత్రి, 6 నెలలు ఉత్తరాయణము దేవతలకు ఒక పగలు. కనుక దేవతలు మేల్కొనే కాలం ఉత్తరాయణ పుణ్యకాలం. కనుకనే ఉత్తరాయణము వరకు ఎదురుచూసి ఉత్తరాయణము ప్రవేశించిన తర్వాత తనువును చాలించాడు మహానుభావుడైన భీష్ముడు. సంక్రాంతి లేదా సంక్రమణం అంటే చేరుట అని అర్థం. మేషం మొదలైన 12 రాశులలో సంచరించే సూర్యుడు ముందున్న రాశి నుండి తరువాత రాశిలోకి ప్రవేశించడమే సంక్రాంతి. సూర్యుని రథంలో ఘటాలు 4. అవి మేషం, తుల, కర్కాటకం, మకర సంక్రమణాలు. వీటిలో మకర సంక్రమణాన్ని సంక్రాంతి పండుగగా వ్యవహరిస్తారు. మార్గశీర్ష మాసం పూర్తి కాగానే ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. దానాదులు ఉత్తరాయణ పుణ్యకాలమైన సంక్రాంతి రోజునాడు చేయటం చాలా శ్రేష్టమని చెప్పబడింది. ధాన్యం, ఫలాలు, విసనకర్ర, వస్త్రం, కూరగాయలు, దుంపలు, నువ్వులు, చెరుకు మొదలగునవి దానం చేస్తారు. ఇవి కాక ఈ కాలమందు చేయు గోదానం వలన చాలా విశేషమైన ఫలితం ఇస్తుందనేసి చెప్తారు. అలాగే ఈ సంక్రాంతి రోజునాడు పెద్దల పండగ అని కూడా చెప్తూ ఉంటారు. ఈరోజు పెద్దలను స్మరించి మనం ఏ దానం చేసినా కానీ అది పెద్దలకు చెందుతుందనేసి భావన. పితృదేవతల యొక్క అనుగ్రహం ఉంటే ఇంట్లో సంతానానికి కానీ అలాగే ఐశ్వర్యానికి కానీ ఎటువంటి లోటు ఉండదు. కాబట్టి పెద్దల్ని ఆరాధించడం ఆనవాయితీగా వస్తుంది. ఇలాంటి మంచి విషయాలకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ కొట్టండి. అలాగే అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు.